హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to ఈ News తెలుగు. తల్లికి వందనం పథకంకి సంబంధించి తాజా అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. ఆ అప్డేట్స్ గురించి, అలాగే ఈ సంవత్సరం కొత్తగా ఫస్ట్ క్లాస్లో జాయిన్ అయినటువంటి విద్యార్థులకి కావచ్చు, ఇంకా టెన్త్ క్లాస్ కంప్లీట్ అయినటువంటి విద్యార్థులకి కావచ్చు, అలాగే ఇంటర్ సెకండ్ ఇయర్ కంప్లీట్ అయినటువంటి విద్యార్థులకి కావచ్చు, ఈ పథకంకి సంబంధించిన అమౌంట్ అనేది ఎప్పుడు క్రెడిట్ అవుతుంది అనే దాని గురించి, అలాగే ఈ తల్లికి వందనం పథకంకి సంబంధించి మా పేరు ఎలిజిబుల్ లిస్ట్లో వచ్చినప్పటికీ ఈ పథకంకి సంబంధించిన అమౌంట్ అనేది ఇంకా మా బ్యాంక్ అకౌంట్కి క్రెడిట్ అవ్వలేదు అని కొంతమంది అయితే అడుగుతున్నారు. ఈ పథకంకి సంబంధించి మీ పేరు ఎలిజిబుల్ లిస్ట్లో ఉంటే ఈ పథకం యొక్క అమౌంట్ అనేది మీకు సంబంధించి ఏ బ్యాంక్ అకౌంట్లో క్రెడిట్ అయ్యింది అనేది పేమెంట్ డీటెయిల్స్ని కూడా చెక్ చేసుకోవచ్చు అండి. పేమెంట్ డీటెయిల్స్ యొక్క స్టేటస్ని ఎలా చెక్ చేసుకోవచ్చు అనేది కూడా ఈ వీడియోలో తెలియచేయడం జరుగుతుంది. సో ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే మన వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్గా వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ముందుగా ఈ తల్లికి వందనం పథకంకి సంబంధించి అర్హులైనప్పటికీ కొంతమంది లబ్ధిదారులు ఇరవై రకాల కారణాల చేత వాళ్ళ పేర్లు అనర్హుల జాబితాలో రావడం జరిగిందండి. ఈ పథకానికి అనర్హుల జాబితాలో పేరు రావడానికి గల ఇరవై రకాల కారణాలు ఏవి అనేదానికి సంబంధించి ఆల్రెడీ ఒక వీడియో అనేది చేసి మన ఛానల్లో కూడా పోస్ట్ చేస్తున్నాను. సో ఈ పథకానికి మీరు అర్హులై ఉండి ఆ ఇరవై రకాల కారణాల్లో ఏదో ఒక కారణం చేత మీ పేరు అనర్హుల జాబితాలో కన ఉంటే అలాంటి వారందరూ సచివాలయాల్లో గ్రీవెన్స్ రైజ్ చేసుకోవడానికి, అంటే సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ కింద గ్రీవెన్స్ రైజ్ చేసుకోవడానికి జూన్ పదహారవ తేదీ నుంచి ఇరవయో తేదీ వరకు, అంటే ఈ రోజు వరకు అవకాశం అయితే ఉందండి. ఎవరైతే ఆ కారణాల చేత జూన్ పదహారో తేదీ నుంచి ఇరవయో తేదీ మధ్యలో సచివాలయాల్లో గ్రీవెన్స్ రైజ్ చేసుకుంటారో వారందరికీ సంబంధించి ఆ అర్జీల వెరిఫికేషన్ అనేది జూన్ ఇరవై ఒకటో తేదీ నుంచి ఇరవై ఎనిమిదో తేదీ వరకు వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. ఇలా ఈ అర్జీలన్నీ కూడా వెరిఫికేషన్ చేసిన తర్వాత జూన్ ముప్పయో తేదీన ఈ అర్జీల ద్వారా ఎవరైతే ఈ పథకానికి సంబంధించి ఎలిజిబుల్ అవుతారో వారి యొక్క లిస్ట్ అనేది సచివాలయాల్లో డిస్ప్లే చేయడం జరుగుతుంది. జూన్ ముప్పయో తేదీ సచివాలయంలో డిస్ప్లే చేసిన ఎలిజిబుల్ లిస్టులో ఉన్న వారందరికీ కూడా జూలై ఐదో తేదీన ఈ పథకంకి సంబంధించిన అమౌంట్ అనేది వారి అకౌంట్లో క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. ఇకపోతే ఈ సంవత్సరం ఎవరైతే కొత్తగా ఒకటవ తరగతిలో అంటే ఫస్ట్ క్లాస్లో జాయిన్ అవుతున్నారో వారికి కావచ్చు, ఇంకా లాస్ట్ ఇయర్ టెన్త్ కంప్లీట్ అయిపోయి కొత్తగా ఈ సంవత్సరం ఇంటర్ ఫస్ట్ ఇయర్లో ఎవరైతే జాయిన్ అవుతున్నారో వీరందరికీ కూడా, అంటే ఆ విద్యార్థులందరికీ సంబంధించిన ఈ పథకం యొక్క అమౌంట్ అనేది జూలై ఐదో తేదీన వారి తల్లుల అకౌంట్లో క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. అంటే ఈ సంవత్సరం ఫస్ట్ క్లాస్లో కొత్తగా జాయిన్ అయిన విద్యార్థులకి, అలాగే ఇంటర్ ఫస్ట్ ఇయర్లో కొత్తగా జాయిన్ అయినటువంటి విద్యార్థులకి జూలై ఐదో తేదీన అమౌంట్ అనేది క్రెడిట్ అవ్వడం జరుగుతుందండి. ఇకపోతే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ కంప్లీట్ అయినటువంటి విద్యార్థులకి ఈ పథకంకి సంబంధించిన అమౌంట్ అనేది రాదు. ఇంటర్మీడియట్ కంప్లీట్ అయినటువంటి విద్యార్థులు నెక్స్ట్ డిగ్రీలో కావచ్చు, బీటెక్లో కావచ్చు, ఇలా వేరే ఏదైనా కోర్సులో జాయిన్ అయినప్పుడు ఆ కోర్సులకు సంబంధించి విద్యా దీవెన అమౌంట్ అయితే వస్తుంది. కాబట్టి వారికి, అంటే ఇంటర్ సెకండ్ ఇయర్ కంప్లీట్ అయినటువంటి వారికి ఈ తల్లికి వందనం పథకంకి సంబంధించి అమౌంట్ అయితే రాదు.
ఇకపోతే తల్లికి వందనం పథకంకి సంబంధించి తాజాగా వచ్చిన అప్డేట్, ఎస్సీ స్టూడెంట్కి సంబంధించి ఈ పథకం యొక్క అమౌంట్ అనేది మొత్తం క్రెడిట్ అవ్వలేదంటున్నారు. దానికి రీజన్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫార్టీ పర్సెంట్ క్రెడిట్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతం స్టేట్ గవర్నమెంట్ ఫండ్స్ క్రెడిట్ చేయడం జరిగిందండి. Next R T E school education students అందరివి పేమెంట్స్ అనేవి హోల్డ్లో చేయడం జరిగింది. గవర్నమెంట్ దీని మీద ఒక నిర్ణయం తీసుకోవాల్సి అయితే ఉంది. అలాగే నెక్స్ట్ ఎవరైతే ఈ పథకానికి అర్హులైనప్పటికీ అనర్హుల జాబితాలో పేరు వచ్చి సచివాలయంలో గ్రీవెన్స్ రైజ్ చేసుకున్నారో అంటే సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ కొరకు government employee, income tax, land, electricity, four wheeler, urban property వీటిని క్రియేట్ గ్రీవెన్స్ రైజ్ చేసిన తరువాత క్రియేట్ గ్రీవెన్స్ సర్వీస్ రిక్వెస్ట్ చేయవలసి ఉంటుంది సచివాలయాల్లో. నెక్స్ట్ మిగతా గ్రీవెన్స్ సంబంధించి డైరెక్ట్గా గ్రీవెన్స్ అనేవి రిజిస్టర్ అవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ సర్వే జరిగిన విలేజెస్లో ల్యాండ్కు సంబంధించి అప్డేట్ చేస్తామని చెప్పి ఉన్నారు కాబట్టి ఇష్యూ ఉన్నవారు ల్యాండ్ గ్రీవెన్స్ రిక్వెస్ట్ రైజ్ చేస్తే పోర్టల్ నందు అప్డేట్ చేయడం జరుగుతుంది. ఇదండి తల్లికి వందనం పథకంకి సంబంధించి లేటెస్ట్గా వచ్చిన అప్డేట్. ఇకపోతే ఈ పథకంకి ఎలిజిబుల్ అయినప్పటికీ కొంతమంది ఇంకా మా బ్యాంక్ అకౌంట్లో ఈ పథకం యొక్క అమౌంట్ క్రెడిట్ కాలేదు అని చెప్తున్నారు. ఎలిజిబుల్ లిస్ట్లో పేరు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఈ పథకంకి సంబంధించి అమౌంట్ అనేది క్రెడిట్ అవ్వడం జరిగిందండి. మీకు సంబంధించి ఏ బ్యాంక్ అకౌంట్లో ఈ పథకం యొక్క అమౌంట్ క్రెడిట్ అయ్యింది, పేమెంట్ డీటెయిల్స్ని ఎలా చెక్ చేసుకోవాలని ఇప్పుడు చూద్దాము. ఈ పేమెంట్ డీటెయిల్స్ని చెక్ చేయడం కోసం ఎన్బిఎం వెబ్సైట్ని ఓపెన్ చేసుకోవాలి. ఈ వెబ్సైట్ యొక్క లింకు ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఈ వెబ్సైట్ని ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ స్కీమ్ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేసుకొని తల్లికి వందనం అని సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఇయర్ దగ్గర క్లిక్ చేసుకొని రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుని సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత యూఐడి దగ్గర ఎంటర్ చేసి ఎవరైతే విద్యార్థి యొక్క తల్లి ఉంటారో వారి యొక్క ఆధార్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఉన్న క్యాప్చాని ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ గెట్ ఓటీపీ అనే ఆప్షన్ పై క్లిక్ చేశారు అంటే మీరు ఎంటర్ చేసిన తల్లి యొక్క ఆధార్ నెంబర్కి లింక్ అయిన మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అనేది వస్తుంది. వచ్చిన ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేయాలి. ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత వెరిఫై ఓటీపీ అనే ఆప్షన్పై క్లిక్ చేసుకోవాలి. ఇక్కడ ఓకే ఆప్షన్పై క్లిక్ చేసుకోవాలి. చూడండి, ఓకే ఆప్షన్పై క్లిక్ చేసిన వెంటనే basic details and application details అలాగే పేమెంట్ డీటెయిల్స్ మనకి ఈ విధంగా ఓపెన్ అవ్వడం జరుగుతుంది. Basic details and application details అనేవి లాస్ట్ టూ డేస్ ముందుగానే మనకి ఈ వెబ్సైట్లో అప్డేట్ చేయడం జరిగిందండి. ప్రస్తుతం పేమెంట్ డీటెయిల్స్ని కూడా ఈ వెబ్సైట్లో అప్డేట్ చేయడం జరిగింది. ఇప్పుడు నేను ఎంటర్ చేసిన ఈ తల్లికి సంబంధించి తల్లికి వందనం పథకం యొక్క అమౌంట్ అనేది ఇండియన్ పోస్ట్ పేమెంట్ బ్యాంక్లో పడడం జరిగింది. అంటే పోస్ట్ ఆఫీస్లో వీరికి తల్లికి వందన పథకం యొక్క అమౌంట్ అయితే పడడం జరిగింది. ఈ విధంగా మీ పేరు ఎలిజిబుల్ లిస్ట్ లో ఉండి మీకు ఇంకా ఈ పథకంకి సంబంధించి అమౌంట్ మీ బ్యాంక్ అకౌంట్ లో క్రెడిట్ అయినట్టు మెసేజెస్ కన్నా రాకపోతే అలాంటి వారందరూ కూడా మీకు సంబంధించి ఏ బ్యాంక్ అకౌంట్ లో ఈ పథకం యొక్క అమౌంట్ క్రెడిట్ అయ్యింది అనేది ఈ వెబ్సైట్ లో చెక్ చేసుకోవచ్చు. అయితే ఈ వెబ్సైట్ ద్వారా ఈ పేమెంట్ స్టేటస్ ని చెక్ చేసుకోవాలి అంటే కంపల్సరీ తల్లి యొక్క ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ అనేది లింక్ అయ్యి ఉండాలి. ఎందుకని అంటే ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నెంబర్ కి ఓటీపీ రావడం జరుగుతుంది. ఓటీపీని ఎంటర్ చేస్తేనే ఈ వెబ్సైట్ లో మనం పేమెంట్ డీటెయిల్స్ అనేవి చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ మీ ఆధార్ కార్డుకి ఏ మొబైల్ నెంబర్ లింక్ అయిందో మీకు తెలియకపోతే మీ ఆధార్ కార్డుకి ఏ మొబైల్ నెంబర్ లింక్ అయిందో ఎలా చెక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి కూడా ఆల్రెడీ ఒక వీడియో అనేది చేస్తున్నాను. ఆ వీడియో యొక్క లింక్ కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను. సో దాని ద్వారా కూడా మీ ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నెంబర్ తెలుసుకొని ఆ మొబైల్లోకి వచ్చిన ఓటీపీ నెంబర్ ద్వారా ఈ వెబ్సైట్లో తల్లికి వందనం పథకంకి సంబంధించి పేమెంట్ డీటెయిల్స్ అనేవి చెక్ చేసుకోవచ్చు అండి. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు తల్లికి వందనం పథకంకి సంబంధించి తాజాగా వచ్చిన అప్డేట్స్ గురించి ఇంకా ఈ పథకం యొక్క పేమెంట్ స్టేటస్ ని ఎలా చెక్ చేసుకోవాలని తెలియజేశాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ప్రభుత్వ పథకాలకి సంబంధించి ప్రతి లేటెస్ట్ అప్డేట్ వీడియోస్ కంటే ముందుగా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పెంచడం జరిగింది. ఈ వీడియో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thanks for watching.